హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు ఏదండి ఇది ముత్యాలపాడు కదా,
ముత్యాలంపాడు,
ముత్యాలంపాడు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
ముత్యాలంపాడు దాచేపల్లి మండలం, మనం వచ్చేసి పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా,
అయితే నేను గురజాల ఫీల్డ్ అయిపోయింది, గురజాల నుంచి అయితే ఇక్కడికి ఫీల్డ్కి రావడం జరిగింది. రెంట చింతలా చూసుకున్నాం ఈరోజు, అన్ని ఏరియాలు కవర్ చేస్తూ దుర్గి కానీ మాచర్ల సరౌండింగ్లో ఫీల్డ్లు అన్నీ చూసుకున్నామండి. ఇక్కడ వచ్చేసి రైతు సూపర్ 10 వెరైటీ వేసుకోవడం జరిగింది. అంటే ఇది వచ్చేసి ఇక్కడ ఒక 3 ఎకరాలు, ఇంకొక వేరే చోట ఒక 3 ఎకరాలు, 6 ఎకరాలు వేసుకున్నారు. మీ పేరు బాబాయ్?
అన్నపరెడ్డి వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర రెడ్డి గారు. అయితే బాబాయ్ మీరు trigunastra దీని పేరు, భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది. దీంట్లో ఇంకొకటి metax కూడా ఉంటాయి, 2 బుడ్డీలది. అదేమన్నా కొట్టారా?
అది కొట్టలేదండి, ఇది కొట్టా.
ఇది కొట్టారు. అయితే దీన్ని ఎన్నిసార్లు స్ప్రే చేసుకున్నారు?
ఇప్పుడు ఒకసారి చేసా స్ప్రే, వేరే శని మళ్ళీ ఒకసారి చేయాలి.
మళ్ళీ తేవాలని చూస్తున్నాం, రెండోసారి చేయాలనుకుంటున్నారు.
ఇప్పుడు రెండోసారి చేయాలి. దీనికి నీళ్ళు పెట్టాలి.
అయితే దీంట్లో బాగా నచ్చినది ఏంటి మీకు?
ఆకు బాగా మెత్తంగా వచ్చింది.
ఓకే, ఆకు బాగా మెత్తంగా వచ్చింది, చూపి అబ్బా ఒకసారి.
ముడత చెట్టు మొత్తం కింద కూడా బాగా వచ్చింది.
కింద సైడు లాకులు కూడా వచ్చేస్తున్నాయి, సైడ్ బ్రాంచెస్ కూడా.
సైడ్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి.
ఓకే, ఇది చూడండి ఎంత నీట్గా ఉంది, కడిగినట్టుగా ఉంది మొక్క కూడా. ఎంత ఏదంటే చాలా ముద్దుగా అనుకోండి, ఇంకా మాటల్లో చెప్పాలంటే ఎక్కడైనా చూసుకోండి ఇస్త్రీ చేసినట్టుగానే ఉంది. ఏమంటారు ఇప్పుడు అన్న మామూలుగా బాబాయ్, మీరు మీకు తెలిసి చాలా రకాల మందులు వాడుతూనే ఉంటారు, ఎట్లా అనిపిస్తుంది?
ఇది కొట్టినాక బాగుందండి.
బాగుందా?
అంత ముందు ఎంత నీట్ రాలే చేను, ఇది కొట్టినాక వచ్చింది.
ఓకే.
తర్వాత వేరే మందులు కొట్టా ఒకటి, అంతే.
అంటే ఎన్నో రకాల మందులు వాడి ఉంటారుగా, ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని?
వాడా. ఇది పద్మజ సీడ్స్ గురిచాల్లో
గురజాల్లో తెచ్చుకున్నారు పద్మజ సీడ్స్. మాది అయితే మన దగ్గర ఉన్నారండి డీలర్ కూడా, వెంకటేష్ అన్న. అయితే అన్న మీరు చాలా మంది రైతులకు కూడా ఇస్తూ ఉంటారు కదా ఈ ప్రోడక్ట్, ఎట్లా ఉంది రిజల్ట్?
ఇచ్చాం సార్, చాలా మందికి ఇచ్చాం మనం. దగ్గర దగ్గర ఈ దాచిపల్లి ఏంది, ముత్యాలంపాడు, పులిపాడు చాలా ఏరియాలు ఇచ్చాం.
ఓకే ఓకే.
తెలంగాణ జడ్చర్ల సైడ్ కూడా ఇచ్చాం మనం. ఇది తెలంగాణ కూడా ఇచ్చాం.
జడ్చర్ల తెలంగాణ, ఓ అక్కడ కూడా వచ్చారా మీరు? అయితే అటు సైడ్ కూడా.
వాళ్ళైతే ఇంకా తెలంగాణ వాళ్ళు ఇంకా ఎక్కువ కలవరిస్తున్నారు, బాగుంది. కొట్టక ముందు ఎక్కువ పూతలో నల్లుంది, మళ్ళీ చేను మొత్తం ముతకబారినట్టుండి మా చేను బాగాలేదు అదే అంటే మేము వెళ్ళి చూసి ఫీల్డ్ చూసి ఈ trigunastra మేము ప్రిఫర్ చేయడం జరిగింది.
ఓకే. Okay okay ఓకే.
వాళ్ళు బాగా కొట్టిన తర్వాత నల్లి కూడా చాలా కంట్రోల్ అయింది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, ఆకు కూడా బాగా శ్రేష్టంగా ఉండి చెట్టు ఎదుగుదల కూడా బాగుంది అని చెప్పి మళ్ళీ రెండోసారి మూడోసారి స్ప్రే చేయడం కూడా జరిగింది.
Okay okay
వాళ్ళు బాగుంది రిజల్ట్ అయితే మొత్తానికి చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
okay okay, బాగుంది. ఒకసారి తోట కూడా ఇట్లా చూపించండి. ఇప్పుడు ఈ తోట గ్రీన్నెస్గా ఉందా, ఏమన్నా ఈ మందు కొడితే తెల్లగా అయ్యిందా?
గ్రీన్ వేసుకునే వచ్చింది.
అంటే మీ భాషలో తెల్లగా అయిందంటారు, లేదా పసుపు కలర్ అయిందంటారు మా ఏరియాలో అయితే.
ఏం లేదు, ఏం లేదు,
మీకు అట్లా అనిపించిందా?
పండు బారిపోయిందని అంటారు కదా మన దగ్గర,
ఏం లేదు, చేంజ్ గ్రీన్ వేసుకునే వచ్చింది.
నలుపుగా గ్రీన్నెస్గా ఉంటుంది. ఏ దీనివల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్ అనిపించిందా?
ఏం అనిపించలే.
ఏం అనిపించలేదు. పిందెలు ఏమైనా దిగుతా ఉన్నాయా? ఇప్పుడు దాదాపు అంటే టైం ఎంత అయింది?
పర్లేదు, ఫ్రూట్స్
ఇప్పుడు 12 అవుతుంది, 12 అవుతుంది. ఈ టైంలో అయితే పూతలేం కనిపించవు. ఎట్లా పొద్దున పూట బాగుంటుందా పూత?
ఇప్పుడు కానీ ఉదయం అయితే బాగానే ఉందండి.
సాయంకాలం.
సాయంత్రం కాలం బాగుంటుందా?
ఉదయం మన ఉదయం వచ్చి కొట్టాము, పూతలు బాగానే వచ్చినాయి.
బాగానే వచ్చింది, తగ్గింది తగ్గింది.
ఈ నల్లి కూడా తగ్గింది చాలా వరకు.
ఓకే ఓకే ఓకే.
అంతవరకు 25-30 ఉండేవి,
20, 35 ఒక్కొక్క పూతలో.
పూతలు
20-30 ఉండేవి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు చూడండి ఒకసారి.
ఇప్పుడు 1, 2, 7 ఒక పూతలు అసలు లేవు.
1 2 ఉంటే కామన్ బాబాయ్, ఏముంది అది. ప్రజెంట్ అయితే హ్యాపీనే కదా ఇది ఈ ప్రోడక్ట్ వల్ల.
కొన్ని పూత హ్యాపీయే.
దగ్గరగానే చూపి. ఇదండి trigunastra.
కొన్ని పూతలు కానీ కొన్ని పూతలు లేవు.
ఏ పూతలు కూడా కనిపిస్తలేదు, 1, 2 అంతే.
ఇప్పుడు ఇది బెట్ట మీద వాడాలండి, నిమ్మ మీద.
నిమ్ము మీదే కొట్టాల్సిన
ఒకటి బాబాయ్ ఏం చేయాలంటే మనం ఏ మందు కొట్టినా తేమ ఉంటేనే బాగుంటుంది.
అంటే ఏముందంటే తేమంటే ఒకటి, ఇప్పుడు మనం 20 రోజులు కదా తడి పెట్టేది.
ఏముండాలి.
ఓకే,
ఇప్పుడు 20 రోజులు అంటే ఇప్పుడు 15 రోజుల తర్వాత కొట్టిన రిజల్ట్ ఉంటుంది. ఆ 15 రోజులు తడి వేసినప్పుడే నా రిజల్ట్ అనేది.
తడేసినాక
అంటే లేదు ఇప్పుడు ఇది మందు స్ప్రే చేయంగానే స్ప్రే చేసిన రోజు నుంచి 4 రోజుల నుంచి మినిమం 10-12 రోజులు పట్టుకుంటుంది. కానీ మీరు మళ్ళీ స్ప్రేయింగ్ చేయాలంటే మొక్క ఇప్పుడు ఇది ఏమంటారు మా భాషలో వాడుబట్టకూడదు అంటారు, బెట్ట అంటారు.
మాకు బెట్టకి
మీరు బెట్ట పడకుండా మందు స్ప్రే చేసేటప్పుడు బెట్ట పడకుండా మొక్క కూడా ఈ రకంగా ఉంటేనే స్ప్రే పట్టుకుంటుంది.
నీళ్లు పెట్టినా ఒక 10 రోజుల లోపు చేసుకోవాలండి.
ఏమందా అంతేలే.
ఏమందైనా అంతే,
చేసుకుంటే బాగా
కాకపోతే ఏందే మరి ఇంకా బెట్ట అయినా కంటిన్యూషన్ కొట్టుకుంటూ రావాలి కదా.
ఇదైనా అంతే. కంటిన్యూషన్ కొట్టాల్సిందే.
అది
ఒకసారి ఈ మందు కొట్టి తర్వాత ఒకసారి చిన్న మందు కొట్టి తర్వాత అది కొట్టాలనుకున్నా ఇబ్బంది ఏం లేదు.
అదేలేండి.
మార్చి మార్చి వెంటనే కొట్టకుండా ఒకసారి అది, ఒకసారి చిన్న మందు, ఒకసారి అట్లా ఇట్లా చేసుకోండి. ఇప్పుడు ఎన్నో రకాల మందులకి దీనికి హ్యాపీనే కదా మీకు?
హ్యాపీ అండి.
హ్యాపీనేనా?
ఇది పెట్టాక బాగా వచ్చింది.
బాగొచ్చింది. ఓకే ఓకే.
అంతకుముందు కొంచెం ముడత ముడతగా ఉంది.
ఇప్పుడు నీట్గా అయిపోయింది.
అటు ఆ పత్తెమ్మడి మొత్తం ముడత వచ్చింది.
ఇక్కడ చూపి ఒకసారి.
పత్తెమ్మడి వస్తే అంత తిరిగింది బాగానే.
ఓకే, అటు సైడ్ కూడా. ఓకే ఓకే.
ఆ సైడ్ ఒక 5-6 సార్లు ముడత పోయినాయి.
ఎంత గ్రీన్నెస్గా ఉంది చూడండి, కడిగినట్లుగా ఎంత నీట్గా ఉంది చూడు, చూపి ఒకసారి.
అది బాగా నీట్గా వచ్చింది. అది కూడా
ఆరోగ్యమైన తోట అండి. ఎంత ఆరోగ్యం అంటే అసలు ఆశ్చర్యంగా నీట్గా ఉంది కడిగినట్లుగా. మొత్తానికి అయితే బాగుంది కదా బాబా. ఇంకా హ్యాపీనే కదా మీరు?
బాగుందండి. హ్యాపీ.
ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.